హలో, హాయ్ అండి. ఆ, మీరు జాగింగ్కి వస్తూ ఉంటారేమో?
అవునండి.
ఆ, ప్రతిరోజు జాగింగ్ చేయటం వల్ల ఇంత గ్లామరస్గా ఉన్నారేమో.
Thank you.
ఆ, ఇప్పుడు ఆ, ప్రతిరోజు ఇట్లా జాగింగ్ చేయటం అనేది హెల్త్కి చాలా మంచిది తెలుసా అండి. అందుకే మీరు ఇంత క్యూట్గా ఉన్నారు.
Thank you.
ఆ, ఏ, ఈ ఈ నేచర్ కూడా చాలా బాగుందండి ఇప్పుడు.
అందుకే అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాను.
ఆ, ఏదో సో నా మనసులో మాట చెప్పాలి. ఆ, అవునండి, మీరు నాకు గుర్తు రావట్లేదు కానీ అచ్చం ఆ, ఒక ఫిలిం హీరోగా ఉన్నారు తెలుసా?
Thank you. ఏదో చెప్పాలన్నారు, మళ్ళీ ఆపారు, హీరోయిన్ అంటున్నారు, ఏదో తడబడుతున్నారు. అలాగే ఏం కాకుండా మీరు మనసులో మాటని బయట చెప్పండి, పర్వాలేదు.
ఆ, చెప్పాలని ఉంది కానీ కొద్దిగా ఆ టెన్షన్ ఫీల్ అవుతున్నారండి. ఆ మార్నింగ్ అంటే ఓకే, కానీ మరి ఏ టైంలో?
నాకు నేచర్ అంటే చాలా ఇష్టం అండి.
వావ్, అందుకే మీరు ఇంత అందంగా ఉన్నారు.
ఏదో చెప్పాలని వచ్చారు, అందంగా ఉన్నారు అందంగా ఉన్నారని ఒకే మాటని పదే పదే చెప్తున్నారు. విషయం ఏంటో చెప్పండి.
ఏమిటండి నాకు గుర్తు రావట్లేదు కానీ ఏదో పాత సినిమాలో హీరోగా ఉన్నారండి.
విషయం చెప్పండి.
ఈ విషయానికి ఆ, అది కొంచెం ఆ, కష్టంగా మరియు కొంచెం ఇష్టంగా.
సార్, ఆహా ముచ్చటగా ఉన్నారు sir, made for each other.
Thank you అండి, thank you.
Sir, మాకు వెంచర్ ఉందండి,
ఓకే,
ఇదిగోండి, చాలా బాగుంటుంది సార్.
వచ్చానంటే రియల్ ఎస్టేట్.
అవునండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
Good good good, very good.
ఈ- ఈ ప్లాట్ మీరు తీసుకున్నారనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ, అయినా ఇప్పుడు మీరేం డబ్బులు కట్టక్కర్లేదు సార్, మెంబర్షిప్ జాయిన్ అవుతే చాలు, మీ ప్లాట్ అలాట్ చేసేస్తాం.
Okay, what about the membership అంటే ఎంత ఉంటుంది మెంబర్షిప్?
ఆ, ఆ. మీకు వన్ రూపీ సార్, అంతే అంతేనండి.
వన్ రూపీ అంటే
ఆ.
కానీ ఏ, ఒకటండి, ఇది బాగానే ఉంది కానీ but I need east facing plot అండి.
ఆ. ఈస్ట్ ఫేస్ అండి. మ్మ్. ఆ, ఉంది సార్, ఉంది ఉంది, మీకు ఇస్తాను.
ఓకే ఓకే, బట్ చిన్న సజెషన్ అండి, I want east facing and corner plot అండి, కార్నర్.
ఆ, ఆ. ఆ. కార్నరా? కార్నర్ నా కోటాలో ఉందండి, అది కూడా ఇచ్చేస్తాను సార్, మీకు ఇచ్చేస్తాను.
Thank you thank you thank you.
మీరు
బట్ ఒకసారి ఈ ప్లాట్ చూస్తానికి మీరు ఎటువంటి అరేంజ్మెంట్ చేస్తారు?
అరేంజ్మెంట్ ఏముంది సార్, కారులో వెళ్ళడం, ఆటోలో వెళ్ళడం, ఫ్లైట్లో వెళ్ళడం అదంతా ఎప్పుడో బీసీలో సార్. మీకు రాకెట్ ఏర్పాటు చేస్తాను సార్, రాకెట్.
హలో హలో, ఆగండి ఆగండి. ఇంత బిల్డప్లు ఇస్తున్నారు, ఇంతకీ మీ ప్లాట్స్ ఎక్కడున్నాయండి?
ఎక్కడే ఉంటామా, చంద్రమండలంలో.
ఎక్స్ట్రాలు ఎందుకా?
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఒకతను ఫ్లాట్ అమ్మేవాడు వచ్చాడు. వాడు నా దగ్గర పదివేలు అడ్వాన్స్ తీసుకున్నాడు. చంద్రమండలంలో ఇల్లు కట్టిస్తాను ఏదో పొరపాటు ఇటు ఏమైనా వచ్చాడు.
వచ్చాడండి, బుర్ర తిన్నాడు, వెళ్ళాడు కూడా.
అయ్యే బాబు, ఆల్రెడీ వాడు మెంటల్ గాడు అనుకో, పంప తీసిపోయినా కొన్నారా వాడి దగ్గర?
ఏం కొనలేదండి, చెప్పాడు వెళ్ళిపోయాడు.
Okay okay, very nice very nice very nice. ఓహోహోహో, you are looking like hero Chiranjeevi, you are looking like Sridevi. I'm sorry I'm sorry, you are looking like Chiranjeevi, you are looking like Sridevi. <laughs> Okay, మీరు ఇక్కడికి వాకింగ్ గురించి వచ్చారు అనుకుంటా కదా?
అవునండి, రెగ్యులర్గా వస్తూ ఉంటాం.
No no no, you're wrong you're wrong. Health conscious గురించి నేను చెప్తాను ఇప్పుడు. వాకింగ్కి వస్తే ఆరోగ్యం కాదు, వాకింగ్కి వస్తే ఆరోగ్యం కానే కాదు. ఏం చేయాలో తెలుసా మీకు? మధ్యాహ్నం ఒంటి గంటకి ఎండలో నిలబడాలి. ఎండలో నిలబడితే డి విటమిన్ వచ్చేస్తుంది తెలుసా మీకు? ఇంకోటి, I will tell you about food conscious, ఆరోగ్య లక్షణాల గురించి మీ ఇద్దరికి చెప్తానమ్మా నేను.
okay అండి.
ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు నైట్ పూట నైట్ పూట ఏం తిన్నారో తెలుసా?
Night dinner.
Yes, dinner. I know I know dinner.
Okay sir.
Dosa, idli, గిన్నెడు సాంబార్, పావు కిలో నూనె, అప్పడాలు, వడియాలు వేసుకుని తింటే నాలాగా ఆరోగ్యంగా ఉంటారు.
అయ్యి బాబోయ్, చండాలం వెళ్ళలేకపోతున్నా. ఆపమది రచ్చ.
See how I am seventy three years old, I'm looking like twenty three years boy.
ఏమంటే డిన్నర్కి ఎవరన్నా ఇడ్లీలు, దోశలు, వడలు ఇవన్నీ తింటారండి?
No, that is health conscious. అందుకే నేను ఇలా తెలుసా మీకు?
సో మార్నింగ్ ఏం తిన్నా చెప్పండి.
మార్నింగ్ పొద్దున్నే ఆరింటికి, రాత్రి పెరుగన్న ఉంటుందిగా, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసి పెడతారుగా, అది పొద్దున్నే తాగించారు. గడా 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 తినేస్తే నాలాగా ఆరోగ్యంగా ఉంటారు. రకరకాలు పావు కిలో నెయ్యి కూడా వేసుకుని తింటే దాని దుంపదగా ఎంత ఆరోగ్యంగా ఉంటారో మీకు తెలియదు. What you know?
Okay, నాకు డౌట్ వస్తుంది, కొంపతీసి నాకు మీరు బ్రదరా?
Brother, mental is a mental fellow.
Okay okay okay.
Okay okay, why don't you marry?
బుద్ధుందా అంటే బుద్ధి లేదా?
What?
ఈ వయసులో మ్యారేజ్ ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు మీరు?
నీకు బుద్ధి ఉందా లేదా? నీ గురించి నేను చెప్తాను, నాకెందుకు? నాకు ఆల్రెడీ ఇద్దరు వైఫ్ ఉన్నారు తెలుసా మీకు? Why don't you marry? I'm asking you, you looking very smart. <laughs>
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను క్లారిటీ ఇస్తాను. ఓకే.
ఓకే.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
హలో, ఇక్కడ పార్క్లో ఒక ఆయన నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు, మీరేమంటారు?
ఎవరంటే అంటే?
మా ఆయనండి.